పాడి పరిశ్రమ రైతులకు శ్రేయోదాయకం. భారతదేశంలో వ్యవసాయానికి అనుబంధంగా నడుస్తున్న పాడి పరిశ్రమ అత్యంత ప్రాధాన్యత సంతరించుకున్నదని, అటువంటి పాడి పరిశ్రమను శ్రద్ధతో నిర్వహిస్తే అత్యధిక లాభాలను పొందడంతో పాటు కుటుంబాలు ఆర్థికంగా పురోగతి సాధ్యపడుతుందని హెరిటేజ్ ఫుడ్స్ విజయవాడ ప్రాంతీయ అధికారి పి నాగ అప్పారావు అన్నారు. పాడి పరిశ్రమలో తీసుకోవలసిన జాగ్రత్తలు, పాటించవలసిన మెళకువలు, తద్వారా అధిక లాభాలను పొందటం ఎలా అనే అంశాలపై అవగాహన సదస్సును అమృతలూరు మండలం అమృతలూరు గ్రామంలో నూతనంగా ప్రారంభించిన 2009 హెచ్పిసి సెంటర్ నందు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భట్టిప్రోలు యూనిట్ ఇన్ఛార్జి ఎస్కే ఖాదరవలి, సూపర్వైజర్స్ జొన్నా నాగేశ్వరరావు, అమృతలూరు పాల సేకరణ ప్రతినిధి కొత్తపల్లి జానకీరామయ్య, హెరిటేజ్ డైరీ సిబ్బంది, యూనిట్ ఇన్ఛార్జీలు, పాడి రైతులు పాల్గొన్నారు.
రెండో రోజు అండి.
ఎవరు ఇది ఎక్కడ హెచ్పిసి, ఇది ఏ సీలింగ్ సెంటర్ కింద వస్తుంది వాళ్ళకి?
ఇదండి జంపని కింద.
ఆ?
జంపని.
జంప.
జంపని.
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 ఇప్పుడు ఏ ఊరికి రోడ్డు పక్కన ఉంటుంది సార్.
ఎంసీసీ లాగా పెడతారు. అక్కడ పెట్టారు.
సో ఇక్కడ
ముగ్గురు వచ్చారు. ముగ్గురు సూపర్వైజర్లు వచ్చి మొత్తం వెరిఫికేషన్ చేసి నాకు ఏప్రిల్ నుంచి మొత్తం ఆడిట్ చేసి అది ఫ్రాడ్ మనం చూసుకున్నాను. ఏమంటే చెప్పండి కడతాను, ఏం లేదన్న. మరి రీజన్ అంటే నువ్వు దీంట్లో చేస్తా, అది పెట్టకూడదు.
దీనిలో ఇందాక మా వల్లి మీకు అందరికీ చాలా జాగ్రత్తగానే చెప్పడం జరిగింది. ఎటువంటి తారతమ్య భేదం లేకుండా, అంటే వ్యత్యాసాలు లేకుండా రైతు యొక్క క్వాలిటీ పారామీటర్స్ ఏవైతే ఉన్నాయో దాని ప్రకారం పేమెంట్ చెల్లించడం జరుగుతుంది. దీనిలో ఇక్కడ పాలు పట్టే జానకరామయ్య గారు కానీ ఇంకొక ఎవరైనా కానీ దాన్ని ఎటువంటి మ్యానిపులేషన్ చేయడానికి అవకాశం లేదు. అది 24 గంటలు ఏ పూట కా పూట కంపెనీ ఆధ్వర్యంలోనే అజమాయిషీ నడుస్తూ ఉంటుంది. రైతు ఒకసారి స్లిప్ తీసుకున్న తర్వాత అతనికి పేమెంట్ ఎంత ఉంటే అంత అతని అకౌంట్కే పోతూ ఉంటుంది. మేము ఇటువంటి కేంద్రాలు వైజాగ్లో, నేను వైజాగ్ నుంచి వచ్చా, వైజాగ్లో 400 కేంద్రాలు మొదలుపెట్టాము. 1,50,000 లీటర్లు పాలు వస్తున్నాయి. ఎక్కడ ఏ ఊర్లో మొదలుపెట్టినా ఇంక ఇటువంటి కేంద్రమే పెట్టాలి కానీ అజమాయిషీ నాకు సెంటర్ ఇవ్వండి, దాని ప్రకారం నన్ను చూసి పాలు వస్తాయి అనేది లేదు. సో దీనివల్ల రైతుకి ఏంటంటే అతని యొక్క క్వాలిటీ పారామీటర్స్ ఏవైతే ఉన్నాయో 100% అతనికి చెందుతాయి. ఎప్పుడైతే రైతు సాటిస్ఫాక్షన్గా జరుగుతుందో, అతను సాటిస్ఫై అయిన తర్వాత దానికి రైతు ఆలోచించేది ఏంటి? నెక్స్ట్ పాల ఉత్పత్తిదారులు ఏం ఆలోచిస్తారు?
సో నాకు మంచి రేట్ వస్తుంది, సమయానికి పేమెంట్ వస్తుంది కాబట్టిగా ఏదైనా సహాయం చేసే లోన్ సౌకర్యం కల్పించినట్లయితే మరొక యానిమల్ని ఏర్పాటు చేసుకొని మళ్ళీ పాల ఉత్పత్తి పెంచడానికి అతను ఆలోచిస్తాడు. సో అది కూడా మనం మన పాల ఉత్పత్తిదారులకి 60 రోజులు కంటిన్యూగా పాలు సప్లై చేసినట్లయితే 60 రోజులు రోజుకి 8 లీటర్లు కానీ, గేదె పాలు అయితే 8 లీటర్లు, ఆవు పాలు అయితే 10 లీటర్లు పాలు సప్లై చేస్తే ప్రతి ఒక్కరికి కూడా లోన్ మనమే ఇక్కడే ఇదే కేంద్రంలో ఇలాగే కూర్చొని 24 గంటలు లేదా 48 గంటల్లో ప్రతి ఒక్కరికి 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు లోన్ ఇస్తాం పాలు సప్లైని బట్టి. 4,000 కోట్లు. ఇది రానున్న 5 ఏళ్లలో 6,000 కోట్ల టర్నోవర్ సాధించాలనేది కంపెనీ లక్ష్యం. కంపెనీకి ఏదైనా లక్ష్యాలు ఉండొచ్చు, బట్ దీని అంతటికీ మూల కారణం పాల ఉత్పత్తిదారులు, పాల వినియోగదారులు. ఇక్కడ కంపెనీ జర్నీ ఏకైక లక్ష్యం ఒకటే, ఇంత జర్నీ చేసిందంటే ఏ రోజైనా క్రమం తప్పకుండా 10 రోజుల పేమెంటు 11వ తారీఖున ఇవ్వాలి, వారం రోజుల పేమెంట్ 8వ తారీఖున ఇవ్వాలి, 15 రోజుల పేమెంటు 16వ తారీఖున ఇచ్చేయాలి రైతు అకౌంట్లో. కంపెనీకి ఏ రకమైన ఆర్థికపరమైన ప్రతి సంస్థకి కూడా కొన్ని అప్ అండ్ డౌన్స్ ఉంటూ ఉంటాయి. బట్ 4 పేమెంట్ రోజు చేయవలసిన రోజున 4 గంటల కల్లా ఈడీ మేడం, ఈసీఎండికి, మెంటార్స్ అందరికీ కూడా మనం పేమెంట్ చెల్లించామని చెప్పాలి. సాకులు చెప్పడానికి వీల్లేదు, సాకులు చెప్పడానికి అసలు వీల్లేదు. సో ఈ యొక్క మెయిన్ కాన్సెప్ట్ మీద మనం ఇంత జర్నీ చేయడం జరిగింది. సో ఇంతవరకు ఏంటంటే ముఖ్యంగా ఈ పాల కేంద్రం ఎందుకు పెట్టామంటే, గతంలో ఎవరైనా ఎక్కడైనా సరే సెంటర్ పెడతానంటే ఆ గ్రామంలో జానకిరామి లాంటి వాళ్ళని సెలక్షన్ చేయటము, 2 క్యాన్లు డొక్కులు ఏదో అక్కడ తాత్కాలికమైన మిషన్ ఇవ్వటం జరుగుతుంది. సో వాళ్ళు ఏం చేస్తున్నారు, లోకల్లో ఉండే కాంపిటీషన్ బట్టి లో క్వాలిటీ పాలు సేకరణ చేయడము, సరైన సమయానికి పేమెంట్ ఇవ్వకపోవడం, కొద్ది రోజులు సెంటర్ నడిపించేసి ఆ సెంటర్ని మళ్ళా క్లోజ్ చేయడం.
కూర్చోండి, మీరు కూర్చోండి.
అమృతలూరు పాడి ఉత్పత్తిదారులందరికీ హెరిటేజ్ తరపున నా తరపున ధన్యవాదములండి. అయితే ముఖ్యంగా ఈరోజు మనము కొన్ని విషయాలు తెలుసుకుందాం.
ఆయన కూడా పెడదాం అనుకో. నాగేశ్వరరావు రమ్మని ఆయనే.
ఆల్రెడీ మా నాగేశ్వరరావు అండ్ వల్లి జానకిరామి గారు కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. ఎగైన్ హెరిటేజ్ డైరీ పాల ఉత్పత్తులు కలిగించే సౌకర్యాలు ఏంటి, హెరిటేజ్ విధి విధానాలు ఏంటి, అసలు ఇంత జర్నీ ఏ రకంగా మనం కొనసాగించడం జరిగింది, ఈ పర్టికులర్గా ఈ కేంద్రం తాలూకు ఉపయోగాలు ఏంటి అనేది మనం ఇప్పుడు చర్చిద్దామండి.
నాగేశ్వరరావు
హెరిటేజ్ సంస్థ అనేది శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా మొట్టమొదట 1992లో కేవలం 4 కోట్ల పెట్టుబడితో చిత్తూరు జిల్లాలో మొదలుపెట్టారు.
కూర్చోండి.
బహుశా మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే ఆ రోజు ఆ నియోజకవర్గంలో ఆ ప్రాంత ప్రజలకి న్యాయం చేయాలనే ఉద్దేశంతో మొదలుపెట్టిన సంస్థ నేడు ఇండియాలోనే సుమారుగా 15-14 రాష్ట్రాల్లో మన కంపెనీ తాలూకా
అది కూడా ఏంటంటే ఎన్ని లీటర్లు అయితే పాలు పోసారో వెన్న శాతాన్ని బట్టి అది కూడా బోనస్ మీ అకౌంట్కి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ప్రస్తుతం మనమైతే 84 రూపాయలు రేట్ ఇస్తున్నాం 10 వెన్న శాతానికి. 10 వెన్న శాతానికి 84 రూపాయలు రేట్ ఇస్తున్నామండి. ప్లస్ ఏంటంటే ప్రతి 3 నెలలకు ఒకసారి మళ్ళీ బోనస్ కూడా ఏంటంటే మీ అకౌంట్కి వేస్తున్నాం.
3 నెలలకు ఒకసారి.
అలాగే ప్రమాద బీమా కూడా ఉందండి. ఇప్పుడు మేము మీ నమోదు చేసాము, మీ పేర్లు నమోదు చేసాము, పాడి రైతుల పేర్లు నమోదు చేసాము. వాళ్ళే ముందరగా నమోదు చేసుకున్న వాళ్ళే పాలు పోస్తున్నారు. ఇప్పుడు ఈ రోజుకి ఈ రోజు ఇప్పుడు కొత్త పర్సన్ వచ్చి పాలు పోయాలంటే దీంట్లో ఏంటంటే కొద్దిగా ఏంటంటే నమోదై ఉండాలి. మీరు రేపు ఎల్లుండి పాలు పోస్తానికి సిద్ధపడితే ఈ రోజే మీరు నమోదు చేయించుకోవాలన్నమాట. ఆ విధానం అన్నమాట. అది ఎందుకంటే ప్రమాద బీమాకి అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాం.
ప్రమాదం ఏమో గేదెకా మనిషికండి?
మనిషికి 2 లక్షల రూపాయలు ప్రమాద బీమా ఇస్తున్నాం. ఏదైనా మీకు దారెంబట పోదా ఏదైనా యాక్సిడెంట్, చిన్న యాక్సిడెంట్ జరిగినా కూడా ఇదిగో ఇక్కడ ఉంది చూడండి, అక్కడ అంటించాము. యాక్సిడెంట్ జరిగినా కూడా వైద్యం చేసుకోవడానికి,
తీసుకురండి, వాళ్ళంతా చూస్తారు ఒకటి ఫ్రీగా.
లేకపోతే ఊడి తీసి యాక్సిడెంట్ జరిగినా కూడా వైద్యం చేయించుకోవడానికి సంస్థ తరఫున 50,000 రూపాయలు కూడా ఇస్తున్నాము. అలాగే దురదృష్టవశాత్తు అలా రావాలని మనం కోరుకోము. ఒకవేళ ఆ రకంగా ఏదైనా జరిగితే, అనుకోని సంఘటన ఏదైనా జరిగితే ఆ కుటుంబంలో ఎవరైతే ఉన్నారో నామిని, ఆ పర్సన్కి 2 లక్షల రూపాయలు ఈ ప్రమాద బీమా కూడా ఇవ్వటం అనేది జరుగుతుంది. అలాగే ఆన్లైన్ సెంటర్ కూడా అంటారు. దీని యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే రైతుకి ఖచ్చితమైన ఎన శాతము, ఖచ్చితమైన ధర, ఖచ్చితమైన తూకము, ప్రతి గ్రాము కూడా కౌంట్ అవుతుందండి. దీంట్లో మనం లోగడ గతంలో పాల కేంద్రాలు కూడా మనం పాలు పోసి ఉన్నాము. 1 లీటర్ 50 గ్రాములు పోస్తే 50 గ్రాములు మీకు కౌంట్ అవ్వవు. కానీ ఈ రోజున 50 గ్రాములు కూడా మేము డబ్బులు ఇస్తున్నాము, 5 గ్రాములు కూడా డబ్బులు ఇస్తున్నాం అన్నమాట. ఇలా గతంలో ఉన్న పాల కేంద్రాలకి భిన్నంగా ఈ వ్యవస్థని ఏంటంటే కంపెనీ ఒక కొత్తగా సాంకేతిక విధానంతో ముందుకు తీసుకురావడం అనేది జరిగింది. దీని యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే పాడి రైతుల్ని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళాలి, పాడిని అభివృద్ధి చేయాలి. వాళ్ళు ఇప్పటికేంటంటే కొన్ని కొన్ని విధానాలు పాల కేంద్రాల విధానాల వలన నష్టపోవడం అనేది జరుగుతూ ఉంది. అలా కాకుండా ఈ విధానంలో ఏంటంటే డైరెక్ట్గా ఖచ్చితమైన తూకం, ఖచ్చితమైన ధర, ఖచ్చితమైన మామూలుగా ఎస్ఎన్ఎఫ్ ఇలాంటివన్నీ యాజ్ it ఈస్గా మీ కంటి ముందులే తీయడం జరుగుతుంది. మీకు ఒక స్లిప్ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. ఇది పూర్తిగా ఏంటంటే ఈ పేమెంట్ 10, 11వ రోజు మీ అకౌంట్లోకే వెళ్ళిపోతుంది. ఇక్కడ గతంలో ఏంటంటే పాల కేంద్రాల్లో ఏంటంటే పాల సెక్రటరీ పాల చెల్లింపులు జరిపేవాళ్ళు 10 రోజులకో లేదా 15 రోజులకో డబ్బులు ఇచ్చి మామూలుగా మీ పాల బిల్లు ఇచ్చేవాళ్ళు.
ఇప్పుడు మామూలుగా పాడి పశువుకి మనం ఆహారం ఎన్ని విధాలుగా పెడతాం మీకు తెలుసా?
ఏ గేదెకైనా సరే ఆహారం మూడు విధాలుగా పెడతాం. ఏంటిది? ఒకటి పచ్చిగడ్డి, రెండు ఎండుగడ్డి, మూడోది అతి ముఖ్యమైనది దాన, పశువుల దాన. ఈ పచ్చిగడ్డి ఎండుగడ్డి అనేది మీకు పొలాల్లో దొరికిద్ది, తీసుకొచ్చి పెట్టేస్తారు. దానివల్ల గేదెకి ఆకలి తీరి తప్ప దానికి కావాల్సిన పోషక పదార్థాలు అందవు. ఆ పచ్చిగడ్డి ఎండుగడ్డిలో మీకు ఓన్లీ ఆకలి తీరిద్ది అంతే గేదెకి. కానీ ఓన్లీ ఆకలి తీరినంత మాత్రాన గేదె మనకు పాలు సమృద్ధిగా ఇవ్వలేదు, శాతం ఇవ్వలేదు, ప్యాడ్ ఎస్ఎన్ఎఫ్ రాదు. సో దానికి కావాలంటే మూడోది మనం దానాన్ని వాడాలి. దానా వాడే విధాలు చాలా రకాలు ఉన్నాయి. మీరు మామూలుగా ఉలవలు ఇవన్నీ తెలక చెక్క ఇవన్నీ వాడుతూ ఉంటారు. అవి మార్కెట్ రేట్లలో 60-70 రూపాయలు దాకా ఉంటుంది కేజీ. అది కాకుండా మన హెరిటేజ్ కంపెనీ ఓన్గా కంపెనీ పెట్టి నూజివీడి దగ్గర కంపెనీ పెట్టి సొంతంగా ఈ ప్రొడక్ట్స్ అన్నీ మనం తయారు చేసినవి. ఇవి ఎందుకు చేశారంటే బయట మార్కెట్లో మనం కొనే దానాలు కానీ, ఈ కాల్షియం కానీ, మినరల్ మిక్చర్ కానీ దాంట్లో సరైన పోషక పదార్థాలు లేవు. అవి లేకుండా ముడి సరుకు మన వాళ్ళు తీసుకొచ్చి దానికి పాడి గేదెకి కావాల్సిన సమర్థవంతమైన డాక్టర్ల పర్యవేక్షణలో దానికి కావాల్సిన ముడి సరుకులన్నీ వీటిల్లో చేసి తయారు చేసిన సరుకులు అన్నమాట, ఈ వస్తువులు అన్నమాట. ఇవన్నీ కూడా మీకు ఈరోజు మనం ఈ కార్యక్రమం ఎందుకు చేస్తున్నామంటే, ఇప్పుడు ప్రజల వద్దకే పాలనలాగా ప్రజల వద్దకే డైరీ. మీరు ఈ హెచ్పిసి సెంటర్లో పోయటం వల్ల ఏం బెనిఫిట్స్ ఉంటాయి, మామూలు ఏజెంట్ సెంటర్లో పోయటం వల్ల ఏమి లోపాలు ఉంటాయి, అవి కొన్ని క్లుప్తంగా రెండు వాక్యాలు చెబుతాను. ఈ హెచ్పిసి సెంటర్ అంటే ఏంటంటే డైరెక్ట్గా డైరీయే మీ అకౌంట్కి పేమెంట్ వేసేసిద్ది 10-11 రోజులకు ఒకసారి. అలాగే మీ ఫ్యాటు డైరీలో ఎంత పడిద్దో ఫ్యాటు, ఆ ఫ్యాట్ డైరెక్ట్గా మీకు ఇక్కడ తీసేస్తారు, మీ కళ్ళ ముందే తీసేస్తారు. అలాగే గ్రాములతో సహా వేయింగు పాలు మీరు మామూలు ఎంసీసీల్లో ఏమంటే 1.5 అలా పెడతారు. ఇక్కడ 1.5 మిల్లీగ్రాములతో సహా మీకు రేటు వచ్చింది. అది ఒకటి ఉంటుంది, ఫ్యాట్ ఉంటుంది, రేటు వ్యత్యాసం ఉంటుంది. అలాగే బోనస్ ఉంటుంది మీకు 3 నెలలకు ఒకసారి.
అవన్నీ చెప్పారు.
అది ఒకటి ఉపయోగం ఉంటుంది. ఒక్క ముక్క.
రోజుకి గేదె పాలు అయితే 8 లీటర్లు, ఆవు పాలు అయితే 10 లీటర్ల పాలు సప్లై చేస్తే ప్రతి ఒక్కరికి ఇస్తాం. ఇలా కాకుండా గ్రామాల్లో ఎవరైనా డైరీ ఫార్మ్స్ ఏదైనా ఏర్పాటు చేసుకున్నట్లయితే వాళ్ళకు కూడా సెక్యూరిటీ మీద 5 లక్షలు, 10 లక్షలు, 15 లక్షలు. ఇది మనం ఎక్కడ ఏది బ్యాంకుకి వెళ్ళటం, బ్యాంకులో తీసుకురావటం, బ్యాంకు ద్వారా ఇప్పించడం కాదు, మన హెరిటేజ్ సంస్థ నుంచే మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే క్రమం తప్పకుండా ఆ లోన్ అనేది పాల ద్వారానే కట్టాలి, మిల్క్ బిల్లులోనే కట్ అయిపోతూ ఉంటుంది. సో ఇది మనం కానీ ఎలా మనం మొదలుపెట్టినట్లయితే ప్రతి ఊర్లో కూడా, ఈ ఊర్లో సపోజు ఆ నోట ఈ నోట జనగ్రామీణ కేంద్రం ఫలానా చోట ఉందంటే పక్క ఊర్లో దీనికి 2-3 కిలోమీటర్ల దూరంలో ఉండే వాళ్ళు కూడా సైకిల్ మీద తీసుకొచ్చి ఇక్కడ పాలు పోస్తారు.
తప్పనిసరిగా ఏ ఒక్కరైతే సరే ఆలోచించేది ఏంటి, అతని యొక్క పాలకి మంచి రేట్ రావాలా, సమయానికి బిల్లు రావాలి, ఏదైనా వెటర్నరీ సౌకర్యం కావాలి, సమయానికి మంచి దానా సప్లై చేయాలి. ఈ నాలుగు ఉంటే ప్రతి ఒక్కరు కూడా మనకి పాల ఉత్పత్తి పెంచడానికి అంటే ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. సో ఇది మొత్తం మనం ప్రతి గ్రామంలో కూడా సుమారుగా ఒక 300 నుంచి 500 లీటర్ల పాల సేకరణ చేయాలని. ఇంతకు ముందర 100 కేంద్రాలు పాలు పెట్టడం, సెంటర్లు పెట్టడం, ఆ 100 కేంద్రాల ద్వారా పాలు వస్తే పట్టడం, లేదంటే పట్టుకుపోవడం అనేది కాదు. మనం అమృతలూరులో పెట్టాము అంటే.